ప్రభుత్వం సమస్యలు పరిష్కరించేంతవరకు పనులకు వెళ్లే ప్రసక్తే లేదు. మున్సిపల్ కార్మికులు సిఐటియు. తిరుపతి జిల్లా గూడూరులో రాష్ట్ర జిల్లా కమిటీల పిలుపు మేరకు AP municipal workers and employees federation CITU అనుబంధం ఆధ్వర్యంలో ఇంజనీరింగ్ కార్మికులు తమ సమస్యలు పరిష్కారం కొరకై సమ్మెలోనికి వెళ్లి శుక్రవారానికి 6వ రోజుకు చేరుకుంది. అలాగే పారిశుధ్య కార్మికులు కూడా దీర్ఘకాలికంగా పరిష్కారానికి నోచుకొని పలు సమస్యలపై సమ్మెబాట పట్టి 3 రోజులకు చేరుకుంది. నాయకులు మాట్లాడుతూ జీవో 36 ప్రకారం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల జీతాల పెంపు, గత 17 రోజుల సమ్మెకాలపు ఒప్పందాలకు సంబంధించిన జీవోలు వెంటనే ఇవ్వాలని, మున్సిపల్ కార్మికులకు ఎలాంటి షరతులు లేకుండా ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందజేయాలని, ఉద్యోగ విరమణ వయస్సు 62 సంవత్సరాలు పెంచాలని, రిటైర్మెంట్ చేసిన అనారోగ్యంతో బాధపడుతున్న మరణించిన కార్మికుల స్థానంలో వారి కుటుంబ సభ్యులకు ఒకరికి ఉద్యోగం ఇచ్చి ఉపాధి కల్పించాలని డిమాండ్ చేయడం జరిగింది. మున్సిపల్ ఇంజనీరింగ్ పారిశుద్ధ కార్మికులు మాట్లాడుతూ ప్రభుత్వం మా సమస్యలు పరిష్కారం చేసేంత వరకు పోరాటాన్ని ఆపేది లేదంటూ కార్మికులు శిబిరంలో పెద్ద ఎత్తున నినాదాలు చేయడం జరిగింది. వర్షాన్ని సైతం కూడా లెక్క చేయకుండా నిరసన కొనసాగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి ధారా కోటేశ్వరరావు, గౌరవ అధ్యక్షులు జోగి శివకుమార్, సిఐటియు గూడూరు పట్టణ ప్రధాన కార్యదర్శి బివి రమణయ్య, మున్సిపల్ కార్మిక సంఘం కమిటీ సభ్యులు Gudur Mani, Allam Shantivardhan, Gurram Ramanaiah, K Polaiah, SK Nayeem, CH Subbarao, S Kameswararao, O Varalakshmi, D Manemma, K Narayanamma తదితరులు పాల్గొన్నారు.
Municipal workers and employees federation CITU ఆధ్వర్యంలో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు మరియు పారిశుద్ధ కార్మికులు ఈరోజు 6వ రోజుకి సమ్మెలో పాల్గొనడం జరిగింది. ఈ సమ్మె యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఇంజనీరింగ్ కార్మికులకు చాలీ చాలని జీతాలతో వాళ్ళ జీవనాలు గడుపుతున్నారు. వాళ్ళకి 2024 ఇచ్చినటువంటి జీవో నెంబర్ 36 ప్రకారం 21,000 కానీ లేక 24,000 కానీ ఇవ్వాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వం 15,000 రూపాయలు ఇచ్చి వీళ్ళని మభ్య పెడుతుంది. కానీ మా ఇంజనీరింగ్ కార్మికులు ఈ సత్తాని మొత్తం చూపిస్తా ఉన్నారు. కరెంటు లేకుండా, నీళ్లు లేకుండా మొత్తాన్ని ఆపడం జరుగుతుంది. అదేవిధంగా మన పారిశుద్ధ్య కార్మికుల డిమాండ్స్ అన్నిగా నెరవేరాలి. ఇదే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం మన మంత్రివర్గ సమావేశంలో మాట్లాడుతూ సానుకూలంగా మాట్లాడడం జరిగింది. కానీ మా రాష్ట్ర కమిటీ సానుకూలంగా కాదు, మాకు జీవోలు ఇచ్చే వరకు మేము ఇస్తే సమ్మె కొనసాగిస్తామని తెలియజేయడం జరిగింది. ఈ సమ్మె కానీ మా జీవోలు కానీ ఇవ్వకపోతే ఇదే విధంగా నిరవధిక సమ్మెలో పాల్గొని జయప్రదం చేస్తామని తెలియజేస్తూ AP municipal workers and employees federation జిల్లా కార్యదర్శి దారా కోటేశ్వరరావు.
సమ్మె ఆరో రోజు చేరుకుంది. ఈ యొక్క సమ్మె ముఖ్య ఉద్దేశం ఏంటంటే పారిశుద్ధ్య కార్మికులకి, ఇంజనీరింగ్ కార్మికులకి సాలి సాలని జీతంతో చిక్కుకుపోతుంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మాకు న్యాయమైన కోరికలే మాకు నెరవేర్చాలని చెప్తే వాళ్ళు మామూలుగా లిఖితపూర్వకంగా మాటల రూపంలో చెప్పి సగజేయటం జరిగింది. ఆ యొక్క ఉన్నటువంటి ప్రతిపక్షంలో ఇప్పుడున్న ప్రభుత్వం ఉన్న పార్టీ మేము మీ కార్మికులకు అండగా ఉంటాము, మేము వాళ్ళు ఇచ్చిన ఆ హామీలు నెరవేర్చకపోతే మేము నెరవేర్చామని చెప్పి ఆ రోజుతో చెప్పి గద్దెకి కూర్చుంది. గద్దెకి కూర్చున్న తర్వాత యథాస్థితిగా వాళ్ళతో పాటు వీళ్ళు కూడా కొనసాగిస్తున్నారు. దాన్ని మా నాయకులు కార్మికులకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఓర్చుకోలేక ఈ యొక్క సమ్మె కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఈ సమ్మె కార్యక్రమంలో మన యొక్క కార్మికులకి, పారిశుద్ధ కార్మికులు కానీ అదేవిధంగా ఇంజనీరింగ్ కార్మికులకి 15,000 రూపాయలు జీతం ఇస్తే ఇంజనీరింగ్ కార్మికులకి దాంట్లో పిఎఫ్ 2,000 పోతే వచ్చే సాలించాలని 13,000 రూపాయలతో ట్రావెలింగ్ ఇన్సూరెన్స్ ఒక 2,000 రూపాయలు ఆరు పోతే కానీ ఒక 13-14 వేల రూపాయలతో ఒక జీవనం ఎంత గడపాలా? ఎన్ని కూడా గతంలో ఆలోచించి సుప్రీంకోర్టు పోయిన తర్వాత ఆ యొక్క సుప్రీంకోర్టు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ఆ కోర్టు తీర్మానం చేస్తే దాన్ని ఇప్పుడు వరకు కూడా అమలు చేయాలి. ఎక్కడ మేము చూడండి, వీటన్నిటిని మా నాయకులు కూడా విజయవాడలో ధర్నాలు చేస్తుంటే వాళ్ళు అక్కడ ఏమంటే మాకు మన మినిస్టర్ వర్గం వచ్చి అయ్యా మీ కోరికలు మేము నెరవేరుస్తాం, ఇంక నుంచి సమ్మె ఆపుకోమన్నారు. మీ కళ్ళబుల్లి మాటలు మాకు చెప్పబాకండి, మేము మీరు హామీలు ఎప్పుడైతే జీవోలన్నీ కూడా నెరవేరుస్తారో అప్పుడు దాకా మాకు కొనసాగుతుందని చెప్పి మా నాయకులు చెప్పారు. దానికి వాళ్ళు వాళ్ళ పటాలు పెట్టుకుంటే ఈ రోజు నుంచే ఆపేయమన్నారు. కానీ రేపు శనివారం రోజు జీవో ఇస్తామన్నారు, తప్పితే ఆదివారం ఇస్తామన్నారు. అవన్నీ మాకొద్దు, సోమవారం ఖచ్చితంగా జీవోలు ఇస్తారంట. ఆ జీవోలు మేము తీసుకున్న తర్వాతే ఈ యొక్క సమ్మెను కూడా ఆపేసుకుంటామని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు సమ్మెబాట పట్టడం జరిగింది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం నిరంకుశ వైఖరి కారణంగా, సహచారం కారణంగా ఇంజనీరింగ్ కార్మికులు సమ్మె మొదలై ఈ రోజుకి 6 రోజులకు చేరుకుంది. అదేవిధంగా పారిశుద్ధ్య కార్మికులు సమ్మె మొదలై ఈ రోజుకి 3వ రోజుకి చేరుకుంది. అయినా ప్రభుత్వ యంత్రాంగంలో ఇంతవరకు స్పందన లేదు. కూతవేటు దూరంలో నెల్లూరు దగ్గర, నెల్లూరులో ఉన్న మన మున్సిపల్ శాఖ మంత్రి 35 కిలోమీటర్లు అందుబాటులో ఉన్నారు. ఆయనకి పరిస్థితులన్నీ తెలుసు. కానీ ఈ విషయంలో ఎందుకు తాచారం చేస్తున్నారనేది, నిర్దిష్టమైన సమాధానాలు చెప్పకుండా ఎందుకు దాటవేస్తున్నారనేది మీరు చెప్పాలి. చెప్పేంత వరకు ఈ సమ్మె కొనసాగుతూనే ఉంటుంది. ప్రజానీకం, ప్రజలు ఇబ్బంది పడకముందే గూడూరు పట్టణం చుట్టుపక్కల కంపు గుట్టి ఈ ఇబ్బందులు కాకుండా, అతిసార వ్యాధి సోకకుండా కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వ యంత్రాంగానికి, అధికారులకి ఉంది ప్రజల మీద. కానీ మేము సానుకూలంగానే మేము సమ్మెలో చేస్తున్నాం, శాంతియుతంగా చేస్తున్నాం సమ్మె. 6 రోజుల నుంచి శాంతియుతంగానే చేస్తున్నాం సమ్మె. ఎటువంటి ఇబ్బందులు ఎవరికి కలగనీయకుండా చేస్తున్నాం. ఇతర పట్టణాల్లో కరెంటు, నీళ్లు అనేటివి బంద్ అయిపోయి 5-6 రోజులు అయింది. కానీ గూడూరు పరిస్థితి ఏంటంటే మనం అందరి ప్రజలందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగ చేయకుండా మనం అటు సమ్మెలోకి వెళ్తూ ఇతని విధులు నిర్వహిస్తూ ప్రజానీకానికి ఇబ్బంది కలగకుండా చేస్తున్నాము. అది దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ యంత్రాంగం స్పందించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వానికి పారిశుద్ధ్య కార్మికులు పోస్ట్ కార్డుల ద్వారా తెలియజేశారు. అదేవిధంగా రాష్ట్ర కమిటీ పలు దఫాలు, రాష్ట్ర సంఘ నాయకులు పలు దఫాలు, అయ్యా వాళ్ళకి 36 జీవో వర్తింపజేయండి, సాలీ సాలని జీతాలతో బతుకుతున్నారు అని చెప్పడం మొరబెట్టుకుంటుంది. ఎన్నికలకు ముందు ఇచ్చిన వాగ్దానాల్ని అమలు చేయమంటున్నాము. మేమేం కొత్తగా ఏమి డిమాండ్ చేయటం లేదు. మాకు అది కావాలి, మాకు అది కావాలి అని చెప్పి గొంతమ్మ కోరికలు కోరటం లేదు. మాకు రావాల్సినది 62 సంవత్సరాలు వయోపరిమితిని కల్పించమంటున్నాము. అందరికీ సంక్షేమ పథకాలు అమలు చేయమంటున్నాము. తల్లికి వందనం అమలు చేయమంటున్నాము. అంతేగాని మేమేమి గొంతమ్మ కోరికలు కోరటం లేదు. దయచేసి ఇప్పటికైనా అధికారులు, పాలకులు స్పందించి గూడూరు పట్టణం జబ్బు కాకముందే జరిపి రాష్ట్ర సంఘ నాయకులతో చర్చలు జరిపి శాంతియుతంగా మా డిమాండ్లు పరిష్కరించేంత వరకు సిఐటి పోరాటం కొనసాగిస్తుందని చెప్పి మేము ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.